ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్నట్లుగా గమనిస్తూ ఉన్నాం. మన శరీరంలో ఈ కిడ్నీల ద్వారా జరిగేటువంటి జీవక్రియ చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు వ్యర్థాలను వడబోస్తూ ఉంటుంది. అలాగే లవణాలు, ఖనిజాలను సమపాళలో ఉంచుతుంది. అలాగే నిరంతరం మన ఆరోగ్యాన్ని కాపాడటంలో చాలా కీలకంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ప్రధానంగా ఎక్కువ మందిని బాధిస్తున్నటువంటి మధుమేహం వల్ల కానీ, అధిక రక్తపోటు వల్ల కానీ, లేకపోతే ఊబకాయం వల్ల కానీ ఈ మూత్రపిండాల యొక్క పనితీరు దెబ్బతింటోంది అని చెప్పి తెలుస్తోంది. అలాగే వాటిని రకరకాల వ్యాధులకు గురి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. శరీరంలో ఉండేటువంటి కిడ్నీలు రక్తాన్ని వడబోసి వ్యర్థాలన్నింటినీ కూడా నీటితో కలిపి చక్కగా మూత్రం రూపంలో బయటికి పంపిస్తూ ఉంటుంది. అలాగే రక్తం పరిమాణాన్ని నియంత్రించడంలో కూడా కిడ్నీలు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. విటమిన్ డి ఉత్పత్తిని ప్రేరేపించేటువంటి అవకాశం ఉంది. Calcium, sodium, potassium, phosphorus, magnesium, uric ఆమ్లం వంటి వాటిని సమతులంగా ఉంచేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ పనులన్నింటినీ కనుక మూత్రపిండాలు సరిగ్గా చేయలేకపోయినట్లయితే దాన్నే మనం మూత్రపిండాల వ్యాధి అని అంటూ ఉంటాం. ఎప్పుడైతే ఈ కిడ్నీల యొక్క పనితీరు మందగిస్తుందో హానికర పదార్థాలు శరీరంలో పేరుకుపోతాయి. రకరకాల అనారోగ్య లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా మూత్రపిండాల వ్యాధి ప్రారంభంలో ఎలాంటి లక్షణాలు కనపడవు. అందువల్ల ఈ మూత్రపిండాల సమస్య రావటానికి ముప్పు అధికంగా ఉండేటువంటి మధుమేహంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, అధిక రక్తపోటుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ క్రమం తప్పకుండా మూత్రపిండాల పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. అలాగే అంతకుముందు ఎవరైనా కుటుంబ సభ్యులకి కనుక కిడ్నీ సమస్యలు ఉన్నట్లయితే వారి కుటుంబ సభ్యులు కూడా తప్పనిసరిగా మూత్రపిండాల పనితీరును పరీక్షించుకోవడం మంచిది. మూత్రపిండాల సమస్య ఉన్నటువంటి వాళ్ళలో మూత్రం యొక్క గాఢత తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అందువల్ల రాత్రిపూట కూడా మూత్రం ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా రాత్రిపూట ఎక్కువసార్లు మూత్ర విసర్జనకి వెళ్లాల్సి వస్తోంది, నిద్ర నుంచి లేవాల్సి వస్తోంది అంటే ఎందుకైనా మంచిదని చెప్పి కిడ్నీకి సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకోవడం ఉత్తమంగా చెప్పుకోవచ్చు. మరి ఈ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ముదురుతున్న కొద్దీ బీపీ పెరగటం, అలాగే మూత్రంలో ప్రోటీన్ పోవటం, కాళ్ళు వాపు రావటం, ఆయాసం రావటం, ముఖం ఉబ్బరంగా అనిపించటం, ఆకలి మందగించటం, మూత్రం తగ్గటం, అలాగే రక్తహీనతగా అనిపించటం, వికారంగా అనిపించటం, వాంతులు వంటివి సంభవించటం, ఇటువంటి లక్షణాలని కూడా కనపడుతూ ఉంటాయి. కొంతమందికి కాళ్ళు చేతుల్లో తిమ్మిరి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది.
మరి ఈ మూత్రపిండాల వ్యాధులు రావటానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మధుమేహంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, అధిక రక్తపోటుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండటం మంచిది. కొంతమందికి మూత్రపిండాలలో వాపు రావటం వల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. మూత్రనాళ ఇన్ఫెక్షన్ల వల్ల కానీ, లేకపోతే రాళ్ళు ఏర్పడటం వంటి వల్ల కానీ కిడ్నీ వ్యాధులకు దారితీసేటువంటి అవకాశం ఉంది. మూత్రపిండాల్లో ఏర్పడినటువంటి రాళ్ళు వల్ల మూత్రం సరిగా బయటికి వెళ్ళకపోవడంతో ఇన్ఫెక్షన్ ఏర్పడి ఈ కిడ్నీకి వ్యాధి వచ్చేటువంటి అవకాశం అరుదుగా ఉంటుంది. మూత్రం ఎక్కువగా నిల్వ ఉండటం వల్ల ఈ కిడ్నీల మీద ఒత్తిడి పెరిగి వాటికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే వృద్ధుల్లో, పురుషుల్లో అయినట్లయితే ప్రోస్టేట్ గ్రంథి వాపు వల్ల కూడా ఈ సమస్య కొందరిలో రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే కొంతమందికి పుట్టుకతోటే పాలీసిస్టిక్ కిడ్నీ డిసీజ్ వంటి సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే మూత్రంలో ప్రోటీన్లు పోవటం వల్ల కూడా ఈ మూత్రపిండాల వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ మందిని చూస్తున్నాం, బరువు పెరిగిపోతున్నారు, స్థూలకాయం, ఊబకాయంతో బాధపడుతున్నారు. ఇటువంటి ఈ సమస్య కూడా ఈ మూత్రపిండాల జబ్బులు ముప్పునకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ స్థూలకాయంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి అధిక రక్తపోటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే షుగర్ వ్యాధి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇవేమీ లేకపోయినా కూడా కొలెస్ట్రాల్ వంటి కొవ్వుల వల్ల కూడా కొంతమందిలో ఈ కిడ్నీ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ మూత్రపిండాలకు సంబంధించినటువంటి సమస్య ఏదైనా ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. మరి ఈ మూత్రపిండాల సమస్య రాకుండా జాగ్రత్త పడాలి అంటే పంచదారతో చేసినటువంటి, అలాగే బెల్లంతో చేసినటువంటి పిండి వంటలు, అలాగే స్వీట్లు, తీపి పదార్థాలు ఎంత తక్కువగా తింటే అంత మంచిది. మాంసాహారాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. వెన్న, నెయ్యి వంటి వాటికి దూరంగా ఉండాలి. ఉప్పు చాలా తక్కువగా ఉండేటువంటి పదార్థాలను తీసుకోవాలి. నిల్వ ఉన్నటువంటి పచ్చళ్ళు, నిల్వ ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండటమే మంచిది. అలాగే పొటాషియం అధికంగా ఉండేటువంటి అరటి కానీ, పుచ్చ కానీ, నారింజ కానీ, కమలా కానీ, బత్తాయి కానీ ఇటువంటి పళ్ళని పరిమితంగా తినాలి. అలాగే బేకరీ పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు ఇటువంటి వాటిని తినడం మానేయటం మంచిది. పాలు, పెరుగు ఇటువంటి పాల పదార్థాలను కూడా పరిమితంగానే తీసుకుంటే మంచిది అని చెప్పి కొంతమంది నిపుణులు తెలియజేస్తున్నారు. పల్చటి మజ్జిగ తాగటం మంచిదని చెప్పి తెలుస్తోంది.
కొంతమందికి మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే అంటే అటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు పాలకూర, టమాటా, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇటువంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. అవసరమైన మేరకు మాత్రమే నీరు తాగటం మంచిది. అతిగా తాగటం కూడా మంచిది కాదు. అలాగే కాఫీ, టీలు ఎక్కువగా తాగకూడదు. ఒక్కపొడి తినటం, ఈ ఖైనీలు నవలటం, గుట్కాలు నవలటం, లేకపోతే కూల్ డ్రింకులు తాగటం ఇటువంటివి మంచిది కాదు. ధూమపానం, మద్యపానం అలవాటు ఉన్నట్లయితే వాటిని మానేయటం మంచిది. ఏది ఏమైనా కనీసం మధుమేహం, అధిక రక్తపోటు, ఊబకాయంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు సంవత్సరానికి ఒకసారైనా వైద్యుల్ని కలిసి పరీక్షలను చేయించుకుంటూ ఉండాలి. అలాగే ఏదైనా సమస్య ఎదురైనప్పుడు అదే తగ్గిపోతుందిలే అని అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవటం చాలా మంచిది.